నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు ఒక లో బడ్జెట్లో ఉన్నటువంటి 100 గజాలు, 150 గజాలు, 200 గజాలు ఓపెన్ ల్యాండ్స్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ల్యాండ్ ప్లాట్లు పూర్తి వివరాలు తెలియజేస్తాను. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఇది విజయవాడ సిటీలో ఉన్నటువంటి కొత్తూరు తాడేపల్లి ఏరియా అండి. ఇది ఇక్కడ మనకి కొత్తూరు తాడేపల్లి అలాగే వెలగలేరు వెళ్ళేటువంటి రూటు నుండి మనకి రాయనపాడు వెళ్ళే రోడ్లో, అంటే మనకు సుమారుగా విజయవాడ బస్టాండుకి 12 కిలోమీటర్లు, అలాగే విజయవాడ రైల్వే స్టేషన్కి 12 కిలోమీటర్ల దూరంలో మనకి ఈ ప్లాట్లు ఉన్నాయి. విజయవాడ చుట్టూ మనకి 10-12 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఇలాంటి వెంచర్లో మన గజం 7,000 రూపాయలకి వచ్చేవి లేవు ఎక్కడని. ఇక్కడ మనకి గజం 7,000 రూపాయలకి 100 గజాలు, 150 గజాలు, 200 గజాలు ఈస్టు వెస్ట్ ఫేస్ తోటి 30 అడుగుల రోడ్డుతోటి ఇక్కడ మనకి అవకాశం ఉన్నటువంటి వరకు చిన్న ప్లాట్లు ఉన్నాయండి. ఇది NH5 west బైపాస్కి 6 కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క ప్లాట్లు ఉన్నాయి. ఇక్కడ మనకి వాటరు, కరెంటు, రోడ్లు సౌకర్యంతో మనకి ఈ వెంచరు 7 ఎకరాల వెంచర్ అండి ఇది. అలాగే దీన్ని ఫేజ్ 2 కింద ఇంకొక 7 ఎకరాలు ఎక్స్టెన్షన్ జరుగుతుంది. ఇక్కడ మనకి లో బడ్జెట్లో అంటే మనకి గజం 7,000 రూపాయలకి ప్లాట్లు ఉన్నాయండి, సేల్కి రెడీగా ఉన్నాయి. ఇక్కడ మనకి కొత్తగా వస్తున్నటువంటి గ్రీన్ ఫీల్డ్ హైవే కారిడార్ కూడా దీనికి 2 కిలోమీటర్ల దూరంలో వస్తుంది. నాగపూర్ హైవే దీని దగ్గరలో ఉంటుంది. ఇది విజయవాడ సిటీ సరౌండింగ్స్లో మనకి 10-12 కిలోమీటర్ల దూరంలో 7,000 రూపాయలకి బడ్జెట్లో ఉన్నటువంటి ఈ యొక్క వెంచర్ని తప్పనిసరిగా విజిట్ చేయండి. అలాగే ఇక్కడ మనకి గజం 7,000 రూపాయలు చెప్తున్నారు, రేటు నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు. మీకు నచ్చినట్లయితే మాట్లాడుకోవచ్చు. ఈ యొక్క సైట్ విజిట్ తప్పనిసరిగా చేయండి. అలాగే ఈస్ట్ వెస్ట్ ప్లాట్లు ఉన్నాయి, ఇక్కడ తక్కువ రేట్లో ఉన్నాయి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.